Welcome to Hit T V health. అందరికీ ఇష్టమైన పండ్లలో అరటిపండు కూడా ఒకటి. అరటిపండులో ఎన్నో రకాలు జాతులు ఉంటాయి. ఒక్కో రకం పండుకి ఒక్కో రకమైన ప్రయోజనాలు ఉంటాయి. అయితే అందరూ ఎక్కువగా తినేవి మాత్రం చక్కెరకేళి, సాధారణ అరటిపళ్ళు. ఇవి ఎక్కడైనా చాలా ఈజీగా దొరుకుతాయి, ధర కూడా తక్కువే. కాబట్టి వీటిని తినడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. అరటిపండులో రెడ్ బనానా ఈ మధ్య ఎక్కువగా పాపులర్ అయింది. చూడటానికి ఎరుపు రంగులో ఉండే ఈ అరటిపండులో పోషకాలు కూడా చాలా ఎక్కువే. ఎరుపు రంగు అరటిపండును ఇరవై ఒక్క రోజుల పాటు కంటిన్యూస్గా తీసుకుంటే శరీరంలో చాలా మార్పులు వస్తాయని వైద్యులు చెప్తున్నారు. మరి రెడ్ బనానా వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా చర్మం ఎర్రబడడం, డ్రై స్కిన్, దద్దుర్లు, సోరియాసిస్ వంటి ఎన్నో చర్మ సమస్యల్ని దూరం చేయడంలో ఈ రెడ్ కలర్ బనానాలు తినొచ్చు. దీనిని పైపూతగా కూడా అప్లై చేయడం వల్ల చర్మ సమస్యలు తగ్గుతాయి. అలాగే చాలామంది కంటి చూపు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది కంటి శుక్లాల సమస్యతో కూడా బాధపడుతుంటారు. ఇలాంటి వారు ఎరుపు రంగులో ఉండే అరటిపండు తినడం వల్ల చాలా వరకు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా అనేక మంది సంతానలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు క్రమం తప్పకుండా అరటిపండు తినడం వల్ల పునరుత్పత్తి వ్యవస్థ ఆరోగ్యంగా మారి సంతానోత్పత్తి పెరుగుతుంది. అంతేకాకుండా అంగస్తంభన సమస్య కూడా దూరం అవుతుంది. అలాగే రెడ్ కలర్ బనానాలో యాంటీ ఆక్సిడెంట్లు అనేవి మెండుగా ఉంటాయి. ఇవి నాడీ వ్యవస్థను బలపరుస్తాయి. నరాల సమస్యలు, మూర్ఛ వ్యాధితో బాధపడేవారు సైతం తరచూ అరటిపండు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ దూరం చేసుకోవచ్చు. చివరగా ఎరుపు రంగు అరటి పండులో పొటాషియం అనేది అధికంగా ఉంటుంది. ఈ పండు రెగ్యులర్గా తీసుకుంటే కిడ్నీలో రాళ్ల సమస్యను తగ్గించుకోవచ్చు. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V health.